ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 71, రెండవ భాగం. సంకల్ప బలం యొక్క శక్తి. ముందుగా పంచభూతాలు, అష్టదిక్కులు, త్రికాలాలు, త్రిగుణాలు, త్రియాలోచనలు, త్రికర్మలు, అలాగే ద్వైత భావాలు, పాప పుణ్యాలు, ఆనంద భయాలు, సుఖదుఖాలు, భయం, ఆశలు, ఆలోచనలు, సంకల్పాలు, స్పందనలు, ఇలా 36 లక్షణాలతో ఆది పదార్థం ఏర్పడింది. ఇలా ఈ విశ్వంలో కనిపించే ప్రతి లక్షణము, భావము, రూపము ఈ జీవ పదార్థంలోనిదే. ముందుగా ఈ జీవ పదార్థం నుంచి ఏకకణ జీవులు, ఆపై బహుకణ జీవులు, అటుపై బుద్ధిజీవులుగా రూపాంతరం చెందింది. అంటే మన పూర్వీకులు, మహర్షులు చెప్పిన ఏకత్వం నుంచి భిన్నత్వంలోకి మారటం అన్నమాట. అంతా ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరితోనూ సంబంధం లేకుండా, ఎవరూ లేకుండా జీవ పదార్థంలో పరిణామ క్రమంలో జరుగుతూ ఉండటంతో ఏకకణ జీవి అమీబా నుండి స్వయంగా ఆలోచించే జ్ఞానశక్తి గల బుద్ధిజీవి అయిన మానవుడు రూపాంతరం చెందినాడన్నమాట. అంటే కృష్ణబిలం యొక్క అంతిమ రూపాంతరం స్వరూపమే ఆది మానవుడన్నమాట. నిర్జీవ పదార్థం నుంచి వచ్చిన ఆది జీవ పదార్థం యొక్క ఒకానొక పరిణామ రూపాంతరమే ఆది మానవుడన్నమాట. పుట్టగానే బిడ్డ మాటలు చెప్పరు కదా, అలా కాలానుగుణంగా ఒక క్రమ పరిణామంలో అభ్యాసం మీదనే నెమ్మది నెమ్మదిగా చిలక పలుకులు మాట్లాడుతూ వాగుతూనే వాగుడుకాయగా మారతాయి కదా. అలా ఈ శూన్యం నుండి ఆది మానవుడు కూడా రూపాంతరం చెందినాడన్నమాట. ఇంతవరకు బాగానే ఉంది. మరి దేవుళ్ళ సంగతేంటి? వాళ్ళని మర్చిపోయారా? దేవుళ్ళ తర్వాతనే కదా మానవుడు రూపాంతరం చెందింది అన్నప్పుడు దీనికి సమాధానంగా ఆది మానవుడు, ఆది దేవుడు, ఆది పురుషుడు, ఆది మాధవుడు. అయితే ఆది స్త్రీమూర్తియే ఆదిశక్తి అన్నమాట, ఆది దేవత అన్నమాట. నిజానికి మన వైపు దైవాలుగా పూజించే వారంతా ఒకప్పుడు ఆదిలో మానవులేనని ముందు తెలుసుకోండి. అసలు వాస్తవం ఏంటో, మానవుల్లో ఎవరైతే స్వార్థం లేకుండా, ఈర్ష్య అసూయ లేకుండా, రాగద్వేషాలు లేకుండా, భయం లేకుండా ఎవరైతే ఉంటారో, అలాగే త్యాగగుణం, సహనగుణం కలిగి ఉంటారో, మృదు స్వభావము, మంచి మనస్సు, మంచి మాట, మంచి దృష్టి, మంచి పని, మంచి జీవితం గడుపుతూ ఉంటారో, వారిని మనం పురుషోత్తముడిగా భావించి లేని శక్తులు, లేని దైవశక్తులు, అలాగే యోగశక్తులు వారికి ఆపాదించి మనకన్నా వారిని ఎక్కువగా గౌరవించి పూజాధికాలు చేయటం వలన, దైవ విగ్రహారాధన చేసుకుంటూ రావటం వలన దానికి భక్తి అని పేరు పెట్టుకొని తమ సొంత కోరికలను వీరు తీరుస్తారని ఆశించి పూజించటం, నిత్య ఆరాధన చేయటం వలన కోరికలు నెరవేరినాయని అమితంగా నమ్మడం లాంటివి చేయడంతో మానవుల్లో ఉత్తమ మానవుడు కాస్త మాధవుడైనాడు. జీవులలో ఉత్తమ జీవుడు కాస్త శివుడైనాడు. అదే స్త్రీలలో ఉత్తమ స్త్రీ కాస్త అమ్మవారయింది. జ్ఞానులలో ఉత్తమ జ్ఞాని కాస్త బ్రహ్మజ్ఞాని, బ్రహ్మగా పూజలందుకోవడం జరుగుతోంది. యోగులలో ఉత్తమ యోగి కాస్త ఆదియోగిగా పూజలందుకోవడం జరుగుతుంది. ఉత్తమ లక్షణాలు కలిగిన వాడు పురుషోత్తముడిగా మారి పూజలు అందుకోవడము జరిగింది, జరుగుతోంది. నిజానికి మనమంతా పరమాత్మలమే. కానీ ఒక పరమాత్మ కాస్త మరొక ఉత్తమ పరమాత్మగా భావించుకొని ఆరాధన చేయడంతో జీవాత్మ కాస్త పరమాత్మ అయ్యింది, పరమాత్మ కాస్త జీవాత్మ అయ్యింది. అందరూ సమానులే, అందరూ కూడా ఒకే త్రాసులోని వారే, అందరూ ఒక బ్రహ్మ పదార్థం నుంచి వచ్చిన జీవ పదార్థం జీవులే. ఒక కేకును ముక్కలు చేసి వేరు చేసినంత మాత్రాన కేకుకి అలాగే కేకు ముక్కలలోని రుచికి తేడా ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. పోతే ఆకారం పరిమాణాలలో తేడా ఉంటుంది. ఈ తేడాయే మానవులను మాధవులను వేరు చేసింది, జీవులను దైవాలను వేరు చేసింది. అందరిలోనూ ఒకే జీవ పదార్థం శక్తి ఉన్నప్పటికీ నామరూపధారిలోనూ పరిమాణంలోనూ గుణాలలో ఆకారాల్లో ఉన్న తేడా కనిపించటం వలన, అనిపించటం వలన మన కొంప ముంచింది. సాధ్యం కాని గుణకర్మలు, మనకి సాధ్యం కాని గుణాలు వారిలో కనపడేసరికి వారికి మనం దాసోహం అవటం మొదలైంది. వాడు చివరిదాకా పోరాడి విజయం పొందితే మనం కొంతవరకు మాత్రమే విజయం పొంది దానిని సాధించిన వారిని దేవుడిగా పూజించడం ఏమైనా అర్థం ఉన్నదా? వాడికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనలో ఉన్నాయని ఎవరూ గమనించడం లేదు. వాడు అన్నింటినీ తనకు కావలసిన విధంగా ఉపయోగించుకొని విజయం పొందితే మనము ఉన్న వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక, లేదా తెలిసినా కూడా మనలోని భయం వలన వాటిని సరిగ్గా ఉపయోగించుకోక అపజయం పొందితే జయం పొందినవాడు గొప్పవాడు అని ఒక పరమాత్మ మరొక పరమాత్మని పూజించడం ఎంత విడ్డూరమో ఆలోచించండి.
నేను దైవశక్తిని నిందించడం లేదు. అది రాయిలో లేదు, మనం పూజించే రాతి విగ్రహంలోనూ లేదు, మనలోనే ఉంది, మన సంకల్ప స్థితిలోనే ఉంది. మన సంకల్ప శక్తి మనం అనుకున్న కోరికలు తీరుస్తుందని గ్రహించండి. మీరు పూజలు చేసినా చెయ్యకపోయినా మన సంకల్ప శక్తి యొక్క సామర్థ్యమును బట్టి మన కోరిక ఫలితాలు ఉంటాయని గ్రహించండి. సంకల్పం బలంగా ఉంటే మానవుడు కాస్త మాధవుడవుతాడు. సంకల్పానికి భయం తోడైతే శివుడు కాస్త జీవుడవుతాడని తెలుసుకోండి. అంతెందుకు, మానవ దంపతులకు పుట్టిన నడయాడే దైవమైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఎన్ని కష్టాలు పడ్డారో రామాయణ మహాభారత కాలంలోనే చూడండి, మీకే తెలుస్తుంది కదా. వారు కూడా మనకులాగానే నానా కష్టాలు పడుతూ తిరిగి లేస్తూ అవమానాలు పొందుతూ అపజయాలు పొందినా కూడా ధీరులై మడమ తిప్పని వీర గుణముతో ముందుకు సాగిపోవడంతో మనం వారిని ఇప్పుడు దైవంగా పూజించడం చేస్తున్నాం కదా. సాధనా సాధ్యతే సర్వం సాధ్యమని గుర్తుంచుకోండి, తెలుసుకోండి, గ్రహించండి. అంటే ఒక దేవుడు మరొక దేవుణ్ణి పూజించడం అంటే ఇదే కదా. రాముడు భార్యావియోగ దుఃఖంతో మరణం పొందలేదా? తన భార్యని రావణాసురుడు ఎత్తుకొని పోతే విలవిల్లాడలేదా? మరి శ్రీకృష్ణుడు 16,000 మంది గోపికలతో వివాహమైన రాధను ప్రేమతో దరిచేరలేదా? వారు కూడా ఎన్నో తప్పులు చేసినారు. ఆ తర్వాత వాటిని తట్టుకొని ముందుకు సాగిపోయినారు. కానీ వాళ్ళకి మనకి ఉన్న తేడా ఇదే. ఈ లోకంలో తప్పు చేయని వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే బలహీనత లేని బలవంతుడిని ఆదిరేణువైన కృష్ణబిలమైన ఆది బ్రహ్మం రూపాంతరం చెందలేదని గ్రహించండి. మీరు పూజించే 36 కోట్ల దేవతలు కూడా ఒకప్పుడు ఆదిలో ఎన్నో తప్పులు చేసి వాటిని దాటుకొని ఇప్పుడు మన చేత దైవాలుగా పూజలందుకుంటున్నారు. అంతెందుకు, ఇంద్ర పదవి కోసం ఇంద్రుడు ఎన్నో పాపాలు చేసినట్లుగా ఇతిహాస కథలు ఎన్నో ఉన్నాయి కదా. ఉన్నా కూడా మనం వీరిని దేవుడిగా పూజిస్తాం, గౌరవిస్తున్నాం. అదే మానవుడు తెలిసి లేదా తెలియక చేసిన తప్పు ఉంటే మాత్రం వాడిని విపరీతమైన నరకం చూపిస్తాము. మనం పూజించే దైవాలు వాళ్ళు చేసిన తప్పులు కనిపించినా ఎంచరు. ఎందుకంటే లోక కళ్యాణార్థం చేసినారని దానికి ఒక పెద్ద పిట్టకథలు కలిపి చెబుతారు. వాలిని దొంగచాటుగా శ్రీరాముడు చంపితే తప్పు లేదు అంటారు. సీతాదేవిని అనుమానించినా అవమానించినా లోకం కోసమే చేసినారు అని మన పెద్దలు చెప్తారు. అది అతి పెద్ద తప్పు. యథార్థం యథార్థంగా ఎవరూ అంగీకరించడం లేదు.
నిజం నిజాయితీగా ఒప్పుకోరు. వాళ్ళు చేసిన తప్పులకి ఏవో గత జన్మ కలిపి ఆ జన్మలో అది జరిగింది కాబట్టి ఇలా చేశారని, అంతా లోక కళ్యాణార్థమే చేసినారని మనకి మభ్యపెడతారు. రావణ బ్రహ్మ పరస్త్రీ వ్యామోహం ఉంటే రాక్షసుడు. అదే ఇంద్రుడికి అహల్య మీద పరస్త్రీ వ్యామోహం ఉన్నా కూడా ఆయన రాక్షసుడు కాదు, దేవుడవుతాడు. ఇది ఎలా సాధ్యం? ఇది చేసిన మన మిడిమిడి జ్ఞానం పండితులకి ఈ విషయం తెలియాలి. జ్ఞానకాండ కాస్త భక్తికాండగాను, అటుపై కర్మకాండగాను, అటుపై కర్మకాండను భుక్తికాండగాను మార్చటం, కవి కాస్త కాసులకి కక్కుర్తిపడి కావ్యాలు కూడా మిడిమిడి జ్ఞానంతో రూపాంతరం చెందాయని అందరూ ఒప్పుకోవలసిన నగ్న సత్యం అని గ్రహించండి. ఆది కావ్యంలో ఉదాహరణకి ముందు ఇంటికి సున్నం వేయండి అని ఉంటే కాసులకి కకృతిపడి నమ్మిన వాళ్ళు, పేరు ప్రఖ్యాతులకు అలవాటు పడిన వాళ్ళు, అసంపూర్ణ జ్ఞానులు కలిసి ముందున్న ఇంటికి సున్నం వేయండి అని మార్చి ప్రచారం చేసినారు. ఆది కావ్యంలో గ్రంథకర్త చెప్పిన భావం ఏంటంటే ముందుగా తమ ఇంటికి సున్నం వేయండి అన్నమాట. దానిని ఆ తర్వాత తరం వాళ్ళు ముందున్న ఇంటికి సున్నం వేయండి అని భావమే మార్చి ప్రచారం చేసినారు. ఉదాహరణకి నాసికాగ్రం అంటే ముక్కు చివర అని ప్రచారం చేసినారు. నిజానికి ముక్కు మొదలు అనగా ముక్కు ప్రారంభమైన కనుబొమ్మల మధ్య ప్రాంతం అని అర్థం. మనమే దైవాలైతే అది కాదని నువ్వు వేరు నేను వేరు అనగా జీవాత్మ వేరు పరమాత్మ వేరు అని పనికిమాలిన అంశాలు చేర్చి ఏవీ కూడా వాదనలో చర్చలో నిలబడలేని అంశాలను ఏరికోరి ఆది కావ్యాల యొక్క జ్ఞాన రహస్యాలను తమకున్న మిడిమిడి జ్ఞానంతో తమకు తోచిన భావ అభిప్రాయాలు రాసుకుంటూ వచ్చినారు. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివాడికి దారి చూపిస్తూ ఉండగా ఒక కావ్యం నుండి పదులలోనూ వందల, వేల, లక్షల, కోట్ల మార్చి మార్చి తిప్పి అసంపూర్ణ గ్రంథ రచయిత లోకానికి హేతుబద్ధమైన శాస్త్రాలు పురాణాలు కాస్త ఎందుకు పనికిరాని పుక్కిటి పురాణాలుగా మార్చడం జరిగింది. ఈ చెప్పిన వాటిని మన వాళ్ళు ఏమాత్రం ఆలోచించకుండా దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయండి అనే విధంగా గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే బాగుండును. దేవుణ్ణి మానవుడిగా పూజించకండి, మానవుడే దేవుడు అని గుర్తించండి. భగవంతుడంటే నామాలు లేని రూపాలు లేని ఒక అద్భుతమైన మహత్తర మహోన్నత శక్తి స్వరూపం అని గుర్తించండి. ఇప్పుడు మనం పూజించే నామరూపధారులు అంతా కూడా ఒకప్పటి మానవులేనని, వారంతా కూడా ఎప్పుడో అంతరించి అనగా మరి ఒక రూపంతో రూపాంతరం చెందినారని గ్రహించండి.
నిజానికి మీరు పూజించే ఇష్టదైవం యొక్క రూపం ఆది రూపంని ఇప్పుడు మీరు పూజిస్తున్నారు. ఈ భూమి ఏర్పడి సుమారు 195 కోట్ల సంవత్సరాలు కావస్తోంది. మరి మీ దైవం ఆ రూపంతో ఎలా ఉంటాడు? ఈపాటికే కోటానుకోట్ల రూపాలకు రూపాంతరం చెంది ఉంటాడు కదా. ఎందుకంటే విశ్వమంతా ప్రతి క్షణం పరిణామ క్రమంలో ముందు నుండి రూపాంతరం చెందుతూనే ఉంటుంది కదా. మరి మీ ఇష్టదైవ ప్రస్తుతం ఏ రూపంలో ఉన్నాడో వాడికి తెలియదు. ఎందుకంటే ఏ క్షణం ఏ విధంగా రూపాంతరం చెందుతాడో వాడికి మాత్రమే ఏం తెలుస్తుంది? వాడి చేతుల్లో లేదు, ఎవరి చేతుల్లోనూ లేదు. ఇదంతా కనిపించేదంతా ఈ విశ్వమంతా నిరంతరం పరిణామ రూపమేనని తెలుసుకోండి. ఏదీ శాశ్వతంగా ఉండదు, ప్రతిదీ మారుతూనే ఉంటుంది. కాకపోతే మన కంటికి కనిపించని స్థాయిలో మన శరీరంలో కోటానుకోట్ల అణువులలో సంయోగ వియోగములతో రూపాంతరం చెందుతుంది. అందులో మన ఆలోచనలే ప్రధానమన్నమాట. శ్వాసక్రియ వలన మన శరీరంలోని అణువుల సంయోగ వియోగాలు ఒక లిప్త కాలం అనగా కనురెప్ప మూసి తెరిచే కాలంలో మన ఆలోచనలతో మార్పులు వచ్చి సంకల్పాలుగా రూపాంతరం చెందుతాయి. అటుపై స్పందనగాను, ఆపై ఆశలుగాను, భయాలుగాను, ఆనందంగాను, కోరికలుగాను కర్మలు రూపాంతరం చెందే విషయం మనం తెలుసుకోలేము. మన శ్వాస బట్టియే వీటి రూపాంతరమైన మనస్సు యొక్క ఆలోచన భావస్థితి ఉంటుంది. ఎక్కువ శాతం ఆక్సిజన్ మనం శ్వాస ద్వారా తీసుకుంటే మనసు కాస్త స్థిరమై వివేక జ్ఞానబుద్ధితో మనం ఆలోచన చేయడం, ఆపై మంచి కర్మలుగా మారటం, అది అనుకున్న ఫలితాలు పొందటం జరుగుతుంది. అనుకున్న స్థాయిలో శ్వాస తీసుకోకపోతే మనసు కాస్త అస్థిరమై అవివేక ఆలోచన చేసి పాపకర్మలు చేయటం, ఆపై అవమానాలు పొందటం జరుగుతుంది.